Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద ఏశాల. నేను రాసిన ఈ హృద్యమైన భావామరదలు ప్రేమ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. తడియారని బంధం అనుబంధం భాగం ఇరవై తొమ్మిది. జాను, నేను విన్నది నిజమేనా అని కోపంతో చిరాగ్ అటు వెళ్ళగానే అన్నాడు. మీరు ఏం విన్నారో నాకేం తెలుసు నాన్న. మంచం పైన ఉన్న బట్టల్ని మడత పెట్టే పనిలో ఉంది జాను. ఓహో, నేను వినకూడని అన్ని పనులు ఎన్ని చేశావేంటి వ్యంగ్యంగా అన్నాడు. తండ్రి అలా అనేసరికి ఆమె మనసు చివుక్కుమంది. తల ఎత్తి సూటిగా తండ్రి కళ్ళల్లోకి చూసింది. ఆయన కూతుర్ని చూడ్డానికి కూడా ఇష్టపడని వాడిలా ముఖాన్ని పక్కకు తిప్పుకున్నాడు. నాన్న, మీరు ఏమి అడగాలి అనుకుంటున్నారో అది సూటిగా అడగండి. ఇలా డొంక తిరుగుడు ఎందుకు? ఉక్రోషపడింది. సరే అయితే సూటిగానే అడుగుతున్నాను. మీ పెళ్ళి ఎప్పుడైంది అన్నాడు. అమ్మమ్మ చనిపోవడానికి కాస్త ముందు అని ఉన్న నిజం నిర్మోహమాటంగా చెప్పింది. అలాగా అన్న అతడు, అయితే చిరాగ్ నీ కొడుకేనా అనుమానంతో ఆమెను చూశాడు. ఆమె అవునని తల నిలువునా ఊపింది. అయితే వాడికి తండ్రి ఎవరు? బాధని కోపాన్ని తన పంటి బిగువున దాచేసరికి అతని మాట అదోలా వచ్చింది. అతని స్వరంలో ఆమె పట్ల ఎప్పుడూ మృదుత్వం ఉండేది. కానీ ఈసారి అది కొరవడింది. ఆమె చెప్పడానికి ఇష్టం లేని దానిలా ముఖం పక్కకు తిప్పుకుంది. అంటే వాడి తండ్రి ఎవరో నీకే తెలియదా? లేక చెప్పుకోలేనంత పెద్ద తప్పు చేశావా? అయితే అందరూ అనుకుంటున్నది నిజమేనన్నమాట. నువ్వింత నీచమైన పని చేస్తావని నేను అసలు ఊహించలేదు. బాధతో వాపోయిన అతడు, మీ అమ్మకు బదులు నువ్వు పోయి ఉన్నా బాగుండేది. నాకింత బాధ ఉండేది కాదు. ఇంత అవమానం జరిగేది కాదు. అంత మంచి మనసున్న దాని కడుపున నువ్వెలా పుట్టావో నాకు అర్థం కావడం లేదు. అది తొందరగా చనిపోయింది కాబట్టి సరిపోయింది. లేక ఒకవేళ దేవయాని బ్రతికి ఉంటే ఇప్పుడు నువ్వు చేసిన పనికి ఉరివేసుకొని చచ్చేది తీవ్రమైన స్వరంతో అన్నాడు రఘుపతి. అతని గంభీరమైన కంఠస్వరం ఆ గదిలో ప్రతిధ్వనించింది. తండ్రి అంటున్న మాటల్ని వినలేని దానిలా చెవులు మూసుకుంది జాను. నేను ఒక్కడిని అంటేనే వినలేని దానిలా చెవులు మూసుకున్నావు. బయట నలుగురు అంటుంటే నేను తల ఎత్తుకొని ఎలా తిరిగేది? ఎందుకే ఇలాంటి పని చేశావు? ఇందుకేనా మీ పిన్నితో గొడవ పెట్టుకొని నన్ను కాదని ఇలా వచ్చేశావు అంటుంటే అతని గొంతు వణికింది. అతని మనసులోని ఆవేదన ఆక్రోశం రూపంలో బయటికి వచ్చింది. మామయ్య ఇప్పుడే వస్తానని చెప్పి వెళ్ళారు. ఇప్పటి వరకు రాలేదు. మార్కెట్కి వెళ్ళి సామాన్ తేవాలి. ఏం తేవాలో ఎంత క్వాంటిటీతో తేవాలో నాకేం తెలియడం లేదు. ఒక్కడిని ఎలా వెళ్ళను అన్న శార్దు జాను గది దగ్గరికి వచ్చాడు. అతను వచ్చేసరికి రఘుపతి కూతురు మీద కోపంతో విరుచుకుపడడం కనిపించింది. దాంతో శార్దు కోపం కట్టలు తెంచుకుంది.
మామయ్యా! మీరెందుకలా జానూని తిడుతున్నారు? తనేం తప్పు చేసిందని? మీకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నందుకా? అందుకే అయితే ఆ తప్పు నాది. తాళికట్టే చివరి నిమిషం వరకు నేను తనను పెళ్లి చేసుకోబోతున్నాను అన్న విషయం దానికి తెలియదు. నిజానికి నాకే తెలియదు. అది నానమ్మ చివరి కోరిక. తన కోరిక తీర్చడం కోసం అలా తొందరపడవలసి వచ్చింది. అందుకని మీరు ఏమైనా అనాలి అనుకుంటే నన్ను అనండి. జానూని కాదు తీవ్ర స్వరంతో అన్నాడు. శార్దూ నేను కోప్పడుతోంది మీ పెళ్లి గురించి కాదు. ఆ చిరాగ్ గురించి. వాణ్ణి ఎవరికి కన్నావని అడుగుతుంటే సమాధానం చెప్పడం లేదు. మౌనంగా ఉంది అంటే అర్థమేంటి? అందరూ అనుకున్నట్టుగా ఇది తప్పు చేసినట్టే కదా అన్నాడు. అలా అంటున్నప్పుడు అతని మనసు వేదనతో నలిగింది. మామయ్యా! అందరిలాగే మీరు కూడా తనను అపార్థం చేసుకుంటున్నారు. జాను ఏ తప్పూ చెయ్యలేదు. తను చెయ్యని తప్పుకు పనిష్మెంట్ అనుభవిస్తోంది అన్నాడు. పెళ్లి చేసుకున్నందుకు నువ్వు నువ్వు కన్నందుకు నేను దాన్ని అర్థం చేసుకుంటాం. కానీ లోకంకేం అవసరం? వాళ్ళెందుకు అర్థం చేసుకుంటారు? ఈటెలలాంటి మాటలతో తూట్లు పొడుస్తారు. విని తట్టుకునే శక్తి దానికి ఉన్నా నాకు లేదు అన్నాడు. ఆ లోకులు ఎవరు? కాకుల్లా పొడిచేవాళ్ళు. అలాంటి వాళ్ళ మాటలకు ఎందుకంత విలువ ఇవ్వాలి? అయినా కష్టంలో కనికరం చూపించని వాళ్ళు వాళ్ళూ ఒక మనుషులేనా? అయినా నువ్వంటున్న ఆ లోకం నోరు ఇప్పుడే నేను మూయిస్తాను రండి అని రఘుపతిని తన వెంటేసుకుని జాను చేయి పట్టుకుని ఆ గదిలో నుండి వీధిలోకి వచ్చాడు. తమ బంధువులను ఇంకా దారి వెంట పోయే వాళ్ళందరినీ పిలిచి ఒక్క దగ్గర పోగుచేశాడు. చిరాగును చంకనెత్తుకుని అందరూ వినండి, నేను చాలా ముఖ్యమైన విషయం చెప్తున్నాను అని చాలా గట్టిగా అరిచినట్టుగా అన్నాడు. శార్దూ మనల్ని ఎందుకు పిలిచి ఉంటాడు అని అక్కడ గుమిగూడిన వాళ్ళు గుసగుసలాడు మాట్లాడుకుంటున్న వారు. అందరూ శ్రద్ధగా వినండి అతడు అనేసరికి అందరూ సైలెంట్ అయ్యారు. మౌనంగా నిలబడి ఆసక్తిగా చూస్తున్న వాళ్ళందరినీ ఉద్దేశించి చూడండి, ఈమె నా భార్య జాహ్నవి. మొన్ననే మా నానమ్మ సమక్షంలో పెళ్లి చేసుకున్నాను. ఈ విషయం అందరికీ తెలిసి ఉంటుంది. ఇక వీడు చిరాగ్, నా బిడ్డ. నేనేం చెప్పాలి అనుకుంటున్నానో అది మీకు అర్థమైంది అనుకుంటాను. ఇక మీదట మీరెవ్వరు కూడా నా భార్యను కానీ నా బిడ్డను కానీ వేలెత్తి చూపకూడదు. సూటిమోటి మాటలతో హింసించకూడదు. వెనకాల చెవులు కొరుక్కోకూడదు. గుసగుసగా మాట్లాడుకోకూడదు అని అందరి వైపు తీక్షణంగా చూశాడు శార్దూ. అతని చూపుల ధాటిని తట్టుకోలేక, అతనికి ఎదురు చెప్పే ధైర్యం లేక అందరూ తలదించుకున్నారు. ఇలా అంటున్నానని ఏమీ అనుకోకు అబ్బాయ్. నిన్న కాక మొన్న అనగా మీకు పెళ్ళయింది. అప్పుడే మూడు సంవత్సరాలు నిండిన కొడుకు ఉన్నాడు అంటే అందరి మనసుల్లో సహజంగానే అనుమానం మొలకె మొదలవుతుంది. పోనీ ఆమెకు ఇదివరకే పెళ్ళయింది, మొదటి భర్త బిడ్డ అనుకుందామంటే ఆమెకింతకు మునుపు పెళ్లి కాలేదు. అలా అయితే మరి ఆమెకు బిడ్డ ఎలా పుట్టాడు? అక్రమంగానే కదా?
ఆ అమ్మాయి నిస్సిగ్గుగా తప్పు చేయవచ్చు. కానీ మేము తప్పు చేసిందని అనకూడదా? అన్నాడు ముందే విషయం తెలిసి ఉండి పనిమీద ఆ దారి వెంట వెళ్తున్న ఒక పెద్దాయన. వీడు నా బిడ్డ అని చెప్పడానికి ప్రస్తుతం నా దగ్గర సాక్ష్యం లేదు. కానీ ఎలా పుట్టాడో చెప్తాను. తను అమెరికా వెళ్ళకముందు ఆరు నెలలు మా ఇంట్లోనే ఉంది. పైగా మా ఇద్దరికీ పెద్దవాళ్ళు పెళ్లి చేయాలి అనుకున్నారు అన్న విషయం మీ అందరికీ తెలుసు. మా ఇద్దరికీ ఒకరిపై ఒకరికి ప్రేమ ఉంది. వయసులో ఉన్నాము కదా. అందుకే నేను కాస్త తొందరపడ్డాను. దాంతో జాను నన్ను కోపగించుకొని నా మీద అలిగి అమెరికా వెళ్ళింది. తనకు మాత్రం ఏం తెలుసు నా తొందరపాటుతనానికి తను తల్లి అవుతుందని? తెలిసి ఉంటే తను అమెరికా వెళ్ళేది కాదు. ఈ విషయం ఇంట్లో అందరికీ చెప్పేది. అలా చేసి ఉంటే ఇప్పుడు ఈ నింద తను మొయ్యవలసి వచ్చేది కాదు గంభీర స్వరంతో అన్న అతడు అందరి ముఖాల వంక పరిశీలనగా చూశాడు. వాళ్ళ ముఖాలు అభావంగా ఉన్నాయి. అదేమీ పట్టించుకోని అతడు, ఇప్పుడు తెలిసిందా ఈ బిడ్డ ఎలా పుట్టాడో? ఈ క్లారిటీ చాలా ఇంకా వివరంగా చెప్పాలా? వాళ్ళు నిగ్గదీసి అడిగిన దానికి నిలువునా సమాధానం చెప్పాడు శార్దూ. అక్కడ ఆవరించి ఉన్న నిశ్శబ్దంలో అతని కంచుకంఠం కన్నుమని మోగింది. అతని మాటలు వాళ్లకు వివరణ ఇస్తున్నట్టుగా లేవు. హెచ్చరిస్తున్నట్టుగా ఉన్నాయి. పులి ముందు నిలబడి ఉన్న జింక పిల్లల్లా తలలు ఆడించారు. వయసులో ఉన్న పిల్లలు తొందరపడడం సహజమే అనుకుని. నువ్వు ఇంత వివరంగా చెప్పిన తర్వాత ఇంకెందుకు అనుమానిస్తాము? పైగా ఆ అబ్బాయి అచ్చు నీలాగే ఉన్నాడు. ఇప్పుడు మేము నమ్ముతున్నాం వాడు నీ బిడ్డ అని. ఇక మీదట మేమెవరం తప్పుగా మాట్లాడము. విషయం తెలియక తప్పుగా మాట్లాడినందుకు మమ్మల్ని మన్నించండి అక్కడ పోగైన ఆ ఊరి వాళ్ళు ముక్తకంఠంతో అన్నారు. చెప్పగానే అర్థం చేసుకున్నందుకు సంతోషం రెండు చేతులెత్తి దండం పెట్టాడు శార్దూల్. శార్దూ ఇలా చెప్తుంటే షాక్ అయింది జాహ్నవి. నా అల్లుడిది ఎంత మంచి మనసు. నిజంగా అతను ఈ తప్పు చేశాడో లేదో తెలియదు కానీ నా కూతురు మీద పడ్డ నిందను ఒక్క నిమిషంలో తొలగించాడు మనసులో అనుకుని మురిసిపోయాడు రఘుపతి. ఇదంతా విన్న శైలేంద్ర అవాక్కై చూస్తుంటే ఇంద్రాణి మాత్రం ఎవడి పాపాన్నో వీడి నెత్తిన వేసుకుంటున్నాడు. నాకు తెలిసి వీడెప్పుడూ తప్పు చెయ్యడు. అలా చేసే అవకాశం కూడా లేదు. తప్పని తద్దినంలా కట్టుకున్న దానికోసం కట్టుకథ బాగానే అల్లాడు. ఊరివాళ్ల నోర్లు టక్కున మూయించాడు. కానీ నన్ను మోసం చెయ్యలేడు. నిజం నిప్పులాంటిది. అది ఏదో ఒకరోజు బయటికి వస్తుంది. అప్పుడు జాను పాపం పండుతుంది. ఆ బిడ్డకు తండ్రి ఎవరో తెలుస్తుంది జాను మీద కోపంతో రగిలిపోతూ అనుకుంది ఇంద్రాణి. శార్దూ ఇలా అందరికీ వార్నింగ్ ఇచ్చిన తర్వాత ఎవరూ జాహ్నవి గురించి గుసగుసలాడుకోవడం కానీ ఆమెను పలకరించడం కానీ చెయ్యలేదు. వసుంధరాదేవికి చెయ్యవలసిన చిన్న కర్మను పద్ధతి ప్రకారం పూర్తి చేశారు. వచ్చిన బంధువులందరూ మళ్ళీ పెద్ద కర్మకు వస్తామని చెప్పి వెళ్ళారు. రఘుపతికి అక్కడ ఉండాలి అనిపించకపోయినా ఇంకా చేయవలసిన కార్యక్రమాలు మిగిలి ఉన్నాయి. అల్లుడు ఒక్కడు చేసుకోలేడు. నేను చేదోడుగా ఉంటాను అనుకున్న అతడు తన ఇంటికి వెళ్ళలేదు.
చిరాగ్ కిలకిల నవ్వులు వినిపిస్తుంటే తన గది కిటికీలో నుండి వాకిట్లోకి తొంగి చూసింది జాను. వాడు తన తాత రఘుపతితో ఆడుకుంటున్నాడు. శైలేంద్ర వీధి అరుగుమీద కూర్చొని వాళ్ళని చూస్తున్నాడు. బిజీ బిజీగా గడుపుతున్న శార్దు పనివాళ్లకు ఏవో పనులు పురమాయిస్తున్నాడు. సందెపొద్దు వాలుతోంది. ఆకాశం అరుణవర్ణాన్ని పులుముకుంది. చలికాలం కావడంతో సూర్యుడు వడివడిగా పడమటి కొండల్లోకి వెళ్తున్నాడు. పక్షులు గూళ్ళకు వెళ్తుంటే వాటి కిలకిల రావాలు వీనుల విందు చేస్తున్నాయి. అబ్బా! ఈ దృశ్యం అచ్చం నాలుగున్నర సంవత్సరాల క్రితం లాగే ఉంది. కానీ నేను అప్పటిలా లేను. హుం అనుకుంది ఇదంతా కిటికీలో నుండి చూస్తున్న జాను. ఆమె మనసు గతంలోకి వెళ్ళింది. భాస్కర్ని పెళ్లి చేసుకోనని పిన్ని త్రిలోచనతో గొడవపడిన జాను, నాన్నా నేను బావని తప్ప మరెవర్నీ పెళ్లి చేసుకోను. నన్ను అమ్మమ్మ దగ్గరికి పంపించు అని గొడవ చేయడంతో రఘుపతి తన డ్రైవర్ కొండయ్యని ఇచ్చి కారులో జానుని వసుంధరాదేవి ఇంటి దగ్గర దింపిరమ్మని పంపాడు. అదిగో అలా బయలుదేరిన జాను సందెపొద్దు వాలుతుండగా అమ్మమ్మ ఇంటి ముందు కారు దిగింది. పట్టులంగా ఓణిలో పుత్తడి బొమ్మలా ఉన్న జాను కారు దిగడం చూసి అబ్బా ఎంత అందంగా ఉంది. ఇంతకు ముందెప్పుడూ చూడలేదు ఈ అమ్మాయిని అనుకున్న మంజుల ఆమె దగ్గరికి వచ్చి ఆమె చేతిలో ఉన్న బ్యాగును తీసుకొని ఇంట్లోకి వస్తూ ఎవరమ్మాయి నువ్వు అంది. జాను వస్తుందని ముందుగానే ఫోన్ చేసి రఘుపతి చెప్పడంతో మనవరాలు ఎప్పుడు వస్తుందా అని తన చూపులన్నీ వీధి గుమ్మం మీదే ఉంచిన వసుంధరాదేవి జాను రాగానే వడివడిగా ఆమె దగ్గరికి వచ్చింది. ఎవరేంటే పిచ్చిమొద్దు, ఇది నా మనవరాలు. పైగా ఈ ఇంటికి కాబోయే కోడలు, నీకు కాబోయే యజమానురాలు మురిపెంగా అన్నది. ఎన్నాళ్ళయింది తల్లి నిన్ను చూసి. ప్రయాణం బాగా జరిగిందా? తన మనవరాల్ని ఆప్యాయంగా కౌగిలించుకుంది. చాలా రోజుల తర్వాత జానుని చూసేసరికి ఆమె మనసు నిండిపోయింది. ఆనందంతో కళ్ళు చెమ్మగిల్లాయి. బాగా జరిగింది అమ్మమ్మ. నువ్వెలా ఉన్నావ్ అన్న జాను ఆమె చెప్పే సమాధానం వినకుండానే బావ ఇంట్లోనే ఉన్నాడా? ఆత్రంగా అడిగింది. అతన్ని ఎప్పుడెప్పుడు చూద్దామా అని ఆమె మనసు ఉబలాటపడింది. కళ్ళతోనే శార్దు ఇంట్లోనే ఉన్నాడేమోనని కలయచూసింది. అతను కనిపించకపోయేసరికి నిరాశతో ఆమె ముఖం ముడుచుకుపోయింది. అది గమనించిన వసుంధరాదేవి ముసిముసిగా నవ్వుకుంది. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే యాడ్స్ కూడా. Thank you.